శ్రీమాత్రే నమః. అందరం నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు దుర్గమ్మ మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందామండి. ఈరోజు దుర్గమ్మ ఇచ్చే సందేశము, బిడ్డ నీ కర్మఫలం తీరిన తర్వాత మాత్రమే ఇది నువ్వు వినగలవు అని అంటున్నారండి. మరి దుర్గమ్మ ఇచ్చిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నీకాలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం అండి. మన గురుగారి పేరు వచ్చి పివై శ్రీనివాస్ గారు. మీరు సంప్రదించిన phone number nine seven two six eight seven six five seven nine. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ మనకిచ్చే సందేశం ఏమిటో తెలుసుకుందామండి. బిడ్డ, ఈరోజు ఇది నీ కంట పడుతుంది. ఈ సందేశం ఖచ్చితంగా తప్పకుండా కూడా నువ్వు వినాలి. నిన్ను నాశనం చేయాలని చెప్పి కొంతమంది వ్యక్తులు పని కట్టుకొని మరీ ఉన్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరనేది తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి కదా. ఆ వ్యక్తులు ఎవరు ఏంటనేది తెలుసుకునే ముందుగా ముందు అసలు నీ మనస్తత్వం ఎలా ఉంటుంది, నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావంటే చాలా గొప్పదానివి. నీతి నిజాయితీ నీ రోజులు ఎవరికైనా ఉందా అంటే ఖచ్చితంగా ఉండే ఉంటుందేమో తెలియదు, కానీ నువ్వు మాత్రం మొట్టమొదటిగా చెప్పుకోవాల్సినటువంటి గొప్ప వ్యక్తివని చెప్పాలి. అంత నిజాయితీ కలిగినటువంటి వ్యక్తుల్లో ఈ రోజుల్లో ఇంత గొప్ప వ్యక్తి ఉన్నారా అనేది నిజంగా చెప్పాల్సి వస్తే అది నీ పేరే చెప్పాలేమో. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారు ఉన్నారా అంటే వెనుకటి రోజుల్లో కదా ఇలా ఉండటం. వెనుకటి రోజుల్లో ఏంటంటే ఒక మనిషిని ప్రేమించినా, ఒక మనిషిని నమ్ముకున్నా, ఒక మాట ఏదన్నా ఇచ్చినా, లేదంటే ఇవన్నీ కూడా ఏంటంటే వెనుకటి రోజుల్లో చాలా జాగ్రత్తగా నిలబడి ఉండేవాళ్ళు. కానీ ఈ రోజులు ఏంటంటే ఇలాంటివి చాలా కరువైపోయాయి. ఎక్కడో వేళ్ళ మీద నోటికో కోటికో అన్నట్టుగా చెప్పాల్సిన లెక్క పెట్టాల్సిన రోజులు ఇవి. ఆ నోటికి కోటికి ఒకళ్ళు కూడా లెక్క పెట్టుకుంటే అంటే అది కూడా ఆశ్చర్యపోవాల్సిందే. అయితే నూటికో కోటికో ఉన్నటువంటి రోజుల్లో నీలాంటి వ్యక్తి ఉండటం చాలా అరుదు. అంత మంచి బంగారం లాంటి మనసు కలిగినటువంటి వ్యక్తిని నువ్వు. అయితే నీ రూపం విషయానికి వస్తే బంగారాన్ని ఏమన్నా చాలా చక్కని రూపం. అలాగే నీ రూపంతోనే కాకుండా నీ మంచి మనసుతో కూడా దానగుణంతో కూడా అందరినీ ఆకర్షిస్తూ ఉంటావు. అసలు చెప్పాలంటే చాలా గొప్ప వ్యక్తివి, నిజాయితీ కలిగినటువంటి వ్యక్తివి. అయితే నిన్ను ఇంత నిజాయితీగా ఉంటే ఎవరైనా కానీ చూస్తూ ఓర్చుకుంటారా?
ఎవరైనా కానీ నువ్వు ఇంత మంచితనంగా ఉంటే చూసి కుళ్ళుకోకుండా ఉంటారా? అటువంటి వ్యక్తులే నీ జీవితంలో కూడా ఉన్నారు. మరి ఆ వ్యక్తులు నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. మరి వారికి నువ్వు అవకాశాన్ని ఇవ్వబోతున్నావు. ఆ అవకాశాన్ని ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. అయితే ఎవరైనా కానీ ఎన్ని విషయాలైనా కానీ అన్ని విషయాల్లో అందరితో కూడా చెప్పుకోవడం మంచిది కాదనడం లేదు. కానీ కొన్ని విషయాలంటూ నీ జీవితానికి సంబంధించిన కొన్ని విషయాలంటూ ఉంటాయి, నీకు ఉంటాయి కదా. వాటిని కూడా నువ్వు పంచుకోవడం వలన నిన్ను ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఎలా నాశనం చేయాలి, ఎక్కడ నిన్ను వాడుకోవాలనేటువంటి విషయాల్లో వారన్నీ కూడా అర్థం చేసేసుకున్నారు. చెప్పాలంటే నువ్వే వారికి ఒక అవకాశాన్ని ఇచ్చావని చెప్పి నాకు అనిపిస్తుంది. నీ గుండెల్లో నీ మనసులో నువ్వు ఏదనుకున్నా కూడా నాకు పర్వాలేదు. కానీ నువ్వు చేసేటువంటి తప్పు ఏంటో తెలుసా? నీ గురించి, నీ బలం గురించి, బలహీనత గురించి అన్నీ కూడా చెప్పేసుకోవడము. అది బంధువైనా బయట వాళ్ళైనా నీ స్నేహితులైనా కానీ ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నారంటే ఆ వ్యక్తులు నిజంగా మన గురించి ఎంతో ఆలోచిస్తూ ఉండేవాళ్ళే అనుకోవడము నువ్వు అనుకోవడంలో పొరపాటు లేదు. కానీ ఏ బంధం అనేది కూడా మనతో చివరి వరకు నడవదు. కానీ కొన్ని బంధాలు మాత్రం నీతి నిజాయితీ అనుకుంటూ మన చుట్టూ ఈగల్లాగా తిరుగుతూ ఉంటారు. మన ప్రేమను పొందాలని చెప్పి చూస్తూ ఉంటారు. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల్నే ఇప్పుడు నమ్మి ఉన్నావు. నువ్వు అటువంటి వ్యక్తులకే నీ బలం బలహీనతల గురించి చెప్తున్నావు. మనల్ని నమ్ముకొని వచ్చినటువంటి మనుషులు కాబట్టి ఆ వ్యక్తులను నేను ఎలాగైనా కానీ చేరదీయాలి, వారిని ఆప్యాయంగా చూసుకోవాలనేటువంటి ధోరణిలో నువ్వు ఉంటే నిన్ను మాత్రం నలుగురిలో కూడా నీకు నచ్చినటువంటి పేరును, హుందాతనాన్ని, అలాగే నీ మంచితనాన్ని వాడుకుంటూ నిన్ను నెట్ట నిలువున మోసం చేయాలని చెప్పి చూస్తున్నారు. కొంతమంది ఇంకా జీవితాంతం కూడా నేను అన్ని రకాలుగా కూడా సమస్యలతో బాధపెట్టాలని చెప్పి చూస్తున్నారు. ఆ వ్యక్తులు మరి ఆ వ్యక్తులు ఎవరనేది నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. వారు మరెవరో కాదు, నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, నీ బంధువుల్లో ఒకరు కావచ్చు, లేదా ఇంకెవరైనా కానీ నీకు తెలిసినటువంటి వారు నీ మనసుకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది వారెవరనేది. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండు. ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే వారు ఏదైనా కానీ మానసిక పరమైనటువంటి ఆందోళనకు నిన్ను గురి చేసే విధంగా ముందు ముందు రోజుల్లో నిన్ను మరింత ఎక్కువ టెన్షన్స్ గురి చేయాలని చెప్పి చూస్తున్నారు. అంటే నీకు తెలియనటువంటి విషయాలను, రహస్యాలను మరీ మరీ ఒత్తిడి చేసి మరి నీకు చెప్పాలని అంటే ఇవి ఏదైనా కానీ ఒక పని చేసేటప్పుడు ఆ పని ముందే నీకు జరగదని చెప్పేసి నిన్ను ఆ పని నుండి తప్పించాలని ఇటువంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ వ్యక్తులను నువ్వు తప్పకుండా గుర్తించాలి. ఆ వ్యక్తుల నుండి నువ్వు బయటపడాలి. అలాగే నువ్వు కొంతమంది వ్యక్తులను ఏ విధంగా అయితే చేరదీశావో ఆ వ్యక్తులందరిలో కూడా దోషులున్నారని కాదు అర్థం. నీ మనసుకు ఆటోమేటిక్గా తెలుస్తుంది.
ఈ లోకంలో చాలా కలలు ఉన్నాయి, చాలా కలలు ఊహించుకున్నావు కూడా. చాలా రకాలుగా నీ మనసులో అంటే ఎవరు ఏంటనే విషయాల గురించి తెలుసుకొనే పెరిగావు. అలాగే నీ గురించి అలాగే నీ కుటుంబం గురించి బాగా ఎక్కువగా తెలుసుకున్నటువంటి వ్యక్తులు ఎవరు, అలాగే నువ్వు ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు వల్ల అడ్డుపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరు, అలాగే నీకు మంచి పేరు వస్తుందని చెప్పి తెలుసుకొని ఆ పని దగ్గర నిన్ను ఎట్టకేలకేలా నాశనం చేయాలని చెప్పి చూస్తున్న వారు ఎవరు, నీ ఆరోగ్య విషయంలో మానసికపరమైన ఒత్తిడిని మరింత ఎక్కువగా పెంచేలాగా కొన్ని మాటలను మరీ మరీ చెప్తున్న వ్యక్తులు ఎవరు, ఇటువంటి విషయాలన్నీ కూడా ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా నీకు అర్థమైపోతుంది. కాబట్టి నీ జీవితంలో అది పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎవరైనా కానీ నీకు తెలియకుండానే కొంతమంది వ్యక్తులు నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండు. అలాగే నీ ఇష్టానికి ఎక్కువగా ఒక వ్యక్తి నీ జీవితంలోకి ఒక మంచి ప్రధానమైనటువంటి పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా నువ్వు ఎవరైతే అంటే వారు మంచివారు కాదు అని చెప్పి అనుకొని నువ్వు వ్యతిరేకంగా వారి గురించి ఆలోచన చేశావో ఆ వ్యక్తులే ఈరోజు నీ జీవితంలోకి ప్రధానమైనటువంటి పాత్రను పోషించబోతున్నారు. నీ జీవితానికి అన్ని విధాలుగా కూడా వారి సహకారం అనేది చాలా పునాదిలాగా మారబోతుంది. వారితో ఏర్పడే బంధం అనేది నీ జీవితంలో ఒక ప్రధానమైనటువంటి ఘట్టంలా మిగలబోతుంది. అంతేకాదు, వారి ద్వారా నువ్వు నేర్చుకోవాల్సినటువంటి విషయాలు, అలాగే వారి ద్వారా నువ్వు అడుగులు వేయాల్సినటువంటి ప్రయాణాలు ఎన్నో రోజుల్లో లేవు. చాలా తక్కువగా అనుకూలమైనటువంటి రోజుల్లోనే వారితో నీ బంధం అనేది ముడిపడబోతుంది. ఇంకా చెప్పాలంటే విడదీయనటువంటి బంధంగా, ప్రాణంగా ప్రేమించిన వ్యక్తిగా, మూడు ముళ్ళ బంధంలా ఇలా ఒక గొప్ప బంధం అనేది నీ మధ్య ఏర్పడబోతుంది. అలాగే మీరు ఏదైతే అంటే చాలా రోజుల నుండి నన్ను అడుగుతున్నటువంటి ఒక విషయంలో కూడా ఒక మంచి శుభవార్తను ఈ వ్యక్తి ద్వారానే వింటానని చెప్పి నేను బల్లగుద్ది మరి చెప్తున్నాను. అంతేకాకుండా కొంతమంది నుండి అంటే కొన్ని రకాల అవాంతరాల నుండి, కొన్ని రకాల సమస్యల నుండి కూడా ఆ వ్యక్తి యొక్క పాత్ర అనేది నీకు చాలా ఇంపార్టెంట్గా ఉండబోతుంది. అంటే ఆ వ్యక్తి నిన్ను అన్ని రకాలుగా కూడా నిన్ను సమస్యల నుండి బయటపడేయబోతున్నాడని చెప్పి అర్థం అనమాట. ఇలా రకరకాలుగా నిన్ను నీకు పరిచయం అయ్యేటువంటి ఆ వ్యక్తి అన్ని రకాలుగా కూడా నిన్ను చాలా జాగ్రత్తగా నీ జీవితంలో ప్రధానమైనటువంటి పాత్ర అయితే పోషించబోతున్నాడు. కాబట్టి ఇదంతా కూడా ఎవరి అవగాహ అనుగ్రహమో తెలుసు కదా. ఇదంతా కూడా నువ్వు నమ్మినటువంటి దైవం, నీ దుర్గమ్మ అనుకూలత, అలాగే దైవానుగ్రహం వల్ల ఏర్పడివే. కాబట్టి నన్ను నమ్ముకున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నాశనం కానివ్వను. అలాగే ఎవరి ద్వారా కూడా బాధ పెట్టను. ఇలా రకరకాలుగా నేను ఏదో ఒక విధంగా నా బిడ్డను నేను కాపాడుకుంటూ ఉంటాను.
ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో కొంతమంది వ్యక్తులు కలిగించేటువంటి కొన్ని రకాల దుష్ఫలితాల ప్రభావం నీ మీద పడకూడదని చెప్పి మరీ మరీ వేడుకుంటూ దండం పెట్టి మరి ఈరోజు ఈ సందేశాన్ని ముందుకు పంపించాను. నిన్ను నాశనం చెప్పి చూసే వ్యక్తుల ముందు నేను దాటుకొని నీ దాకా రావస్తారా? అయితే నువ్వు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి కదా. కాబట్టి ఎవరైతే నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారో ఆ వ్యక్తుల గురించి నీకు ఒక అవగాహన రావాలని చెప్పి ఈరోజు ఈ సందేశాన్ని నువ్వు వినేలాగా చేశాను. ఆ వ్యక్తులు కాచుకొని మరీ ఉన్నారు. ఆ వ్యక్తుల వలన నీకు ఏర్పడేటువంటి చిన్న చిన్న అవాంతరాలే కావచ్చు, మానసిక పరమైనటువంటి సమస్యలే కావచ్చు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలే కావచ్చు, లేదంటే సమాజంలో నీకున్నటువంటి పేరును చెడగొట్టే దిశగా కావచ్చు. ఇలా ఏ రూపంలోనైనా ఎలా అయినా కానీ వారు నిన్ను నాశనం చేయాలనే కూర్చున్నారు. కాబట్టి ఆ వ్యక్తులకి నువ్వు తప్పకుండా దూరంగా ఉండాలి. అలాగే నీ బలం బలహీనతల గురించి వారికి చెప్పుకోకుండా ఉండాలి. వీలైనంత వరకు వారితో దూరంగానే ఉండు. నీ జీవితంలో నిన్ను నిన్నుగా, అలాగే నీ కుటుంబాన్ని, నీ ప్రేమను, అలాగే నీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని అర్థం చేసుకున్న వ్యక్తినే నీ జీవితంలో అతి త్వరలో పరిచయం అయ్యేలా చేస్తాను. ఆ వ్యక్తితో నీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా నువ్వు ఏదైతే అనుకున్నావో, ఏ సమస్యలైతే దూరం కావాలని చెప్పి మరీ మరీ నన్ను వేడుకున్నావో ఆ సమస్యల నుండి కూడా నువ్వు బయటపడడానికి ఈ వ్యక్తి చాలా ప్రధానమైనటువంటి పాత్ర అయితే పోషిస్తారు. ఇంతకన్నా కూడా నేను ఇన్ని రకాలుగా అన్ని రకాలుగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నీకు అద్భుతమైనటువంటి జ్ఞానం ఉంది, మంచితనం ఉంది. అంతేకాకుండా జాలి, దయాగుణం, దైవభక్తి ఇవన్నీ కూడా నీకు ఎక్కువే. మరి ఇవన్నీ ఉన్నవారికి ఏదైనా కానీ కష్టం వస్తే తప్పకుండా ఈ దుర్గమ్మ వెంటనే ఉండి తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటుంది. అదే ఈరోజు నేను నీకు చేయబోతున్నటువంటి నిన్ను నాశనం చేయాలని చెప్పి చూసినటువంటి వ్యక్తుల్ని ఒక కంట కనిపెడుతున్నాను. కాబట్టి ముందుగానే హెచ్చరించి మరీ ఈరోజు ఈ సందేశం రూపంలో నీ ముందుకొచ్చాను. కాబట్టే ఈరోజు దండం పెట్టి మరి చెప్పుకున్నటువంటి ఈ మాటలను నువ్వు ఆలకించి నిన్ను నాశనం చేసి చెప్పి చూసినటువంటి వ్యక్తుల నుండి నువ్వు బయటపడాలని చెప్పి ఈ సందేశం నువ్వు వినాలనేదే నా కోరిక. మరి తెలుసుకున్నావు కదా ఈరోజు యొక్క అమ్మవారి యొక్క సందేశం, దుర్గమ్మ సందేశం నీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏ బిడ్డకైతే ఈ సందేశం అవసరమో ఖచ్చితంగా ఆ బిడ్డ ఈ సందేశం ఈరోజు ఖచ్చితంగా వినే తీరుతుంది. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.